ఈ రోజున ఎంతమంది జీవితాల్లో దేవుడు మీకు ఇచ్చిన సంతోషాన్ని మీరు అనుభవించగలుగుతున్నారు? ఎంతమంది జీవితాల్లో దేవుడు మీకు ఇచ్చిన ఆనందాన్ని మీరు అనుభవించగలుగుతున్నారు? చక్కగా కూర్చొని దేవుని మాటలు వింటున్నామా? చక్కగా లేచి నిలబడి దేవుని సన్నిధిలో ఆరాధన చేయగలుగుతున్నామా? ప్రతిరోజు మనకి చక్కటి చూపిచ్చాడా? చూపు లేని వాళ్ళు ఎంతమంది బాధపడుతున్నారు? మనకి చక్కటి చూపును అనుగ్రహించాడా? కంటి చూపు సరిగా కనబడక ఎంతమంది అవస్థలు పడుతున్నారు? చక్కగా మాట్లాడగలిగిన కృపనిచ్చాడా? మాటలు రాని వారు, మూగవాళ్ళు ఎంతమంది బాధపడుతున్నారు? కొన్ని కొన్ని చోట్లకి నేను ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు మాటలు రాని వ్యక్తులు కనబడుతున్నారు. మొన్న ఒకటో తారీఖున ఒక పాప, పెద్ద వయసే, మాటలు రావు, చిన్నగా అదో రకంగా నత్తి నత్తిగా మాట్లాడుతుంది. మేము ఎక్కడికి ఏ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తే మాతో పాటు వచ్చింది. ఎంతమంది మాటలు రాకుండా రాని వాళ్ళు బాధపడుతున్నారు. దేవుడు మాటలు ఇచ్చాడా? దాన్ని బట్టి సంతోషించాలి. దేవుడు చూపునిచ్చాడా? దాన్ని బట్టి సంతోషించాలి. దేవుని సందులో మనకి దేవుడు ఆరోగ్యం ఇచ్చాడా? ఒకవేళ పూర్తిగా ఆరోగ్యం మనకి లేదా, ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించే వారికి మనం మార్చబడాలి. ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవుని సందులో సంతోషించాలి. ప్రతిరోజు మనం సంతోషించేవాడిగా ఉండాలి. మూడు పూట్ల ఆహారం తినగలుగుతున్నామా? దాన్ని బట్టి సంతోషించాలి. కావాల్సింది తెచ్చుకొని తినగలుగుతున్నాం కదా, తెచ్చింది కొని తిన్నదాన్ని అరుగు అరుగుదల చేసుకునే శక్తిని దేవుడు ఇచ్చాడు కదా, దాన్ని బట్టి మనం సంతోషించాలి. వీటిని బట్టి మనం సంతోషించకుండా మనం దేన్ని బట్టి బాధపడతాం తెలుసా? లేని దానిని గుర్తు చేసుకుంటాం. మనకి ఏదైతే లేదో, మనకి ఏదైతే కొరతగా ఉందో అది చూసి మనం ప్రతిరోజు దిగులు పడతానంటాం. ఇది లేదే, ఇది జరగలేదే, ఇది నా వల్ల కాలేదే అని ప్రతిరోజు దిగులు పడుతుంటాము. ప్రతిరోజు కూడా ఒక భర్తను దేవుడిచ్చాడా? ఆ భర్తను బట్టి సంతోషించాలి. భార్యను దేవుడిచ్చాడా? ఆ భార్యను బట్టి సంతోషించాలి. ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో స్తుతించాలి. అయ్యా, నాకు ఒక భర్తనిచ్చావు, నాకు ఒక భార్యనిచ్చావు అని దేవుని సన్నిధిలో స్తుతించాలి. లోకంలో చూడండి, భర్తలు కోల్పోయిన వాళ్ళు ఎంతమంది విధవరాళ్ళుగా బ్రతుకుతున్న వారు ఉన్నారు. చిన్న వయసులోనే అయ్యవరం ఒక ప్రార్థనకు వెళితే అక్కడ చిన్న వయసు, ఆమెకు పన్నెండేళ్ళుగా పదమూడేళ్ళకు పెళ్లి చేశారంట. ముగ్గురు బిడ్డలు పుట్టిన తర్వాత ఆ వాళ్ళ అత్తగారు ఆ అబ్బాయికి చేతబడి చేయించేస్తే చనిపోయాడు. అప్పటి నుంచి ఆ బిడ్డలను పెంచుకొని చిన్న వయసు పన్నెండు పదమూడేళ్ల నుంచి ఈరోజు ఆమెకు ఉన్నతమైన స్థితిలో నిలబడింది. ఈ రోజున ప్రతిరోజు కూడా భర్తను బట్టి దేవుణ్ణి స్తుతించాలి, భార్యను బట్టి దేవుని స్తుతించి సంతోషించాలి. ప్రతిరోజు కూడా ఎంతమంది భార్యని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు? వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత భార్యని కోల్పోయి అంటారు, అయ్యా మేమిద్దరం ఉన్నప్పుడు కలిసి ఏది కావాలనుకుంటే అది వండుకుని తినేవాళ్ళం, ఇప్పుడు కొడుకు దగ్గరికి వెళ్ళి కోడల దగ్గర అడగలేకపోతున్నా, కూతురు దగ్గరికి వెళ్ళి అల్లు అల్లుడింట్లో ఉండలేకపోతున్నా. ఎంతమంది బాధపడుతున్నారు మన కన్నుల ముందు. ప్రతిరోజు దేవుడిచ్చిన ప్రతి దానిని బట్టి మనము సంతోషించే వారిగా మార్చబడుదుము గాక.